Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రతి ఒక్క పార్టీ కూడా ఒక పక్కనే ఇంకొక ఆయన సెమీఫైనల్స్ అంటాడు, ఫైనల్స్ అంటా ఉన్నారు, ఇంకా అనేకం చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా brs party మాత్రం ప్రచారంలో దూసుకుపోతా ఉన్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ఏదైతే గెలుపు గుర్రాల మేమని చెప్పుకునేటోళ్ళు కూడా ఎనికి మళ్ళీ చూసి మళ్ళీ మేమైనా గెలుపు గెలుపు గుర్రాలం అని ఆలోచించుకునేటటువంటి పరిస్థితికి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక వచ్చింది. మరి ఈ నేపథ్యంలో అసలు జూబ్లీహిల్స్ లో ప్రచారం విస్తృతంగా పర్యటిస్తా ఉన్నటువంటి brs నాయకులు ఉన్నారు. మరి manchireddy prashanthreddy brs రాష్ట్ర నాయకులు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఏ విధంగా సాగుతా ఉంది ప్రచారం, నిజంగా అసలు brs పార్టీకి ఇక్కడ ఏమైనా గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయా లేవా అనేటటువంటి ప్రతి అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అన్న, ఎట్లా నడుస్తా ఉంది ప్రచారం? నిజంగా brs పార్టీకి ఇక్కడ ఏమైనా అవకాశం కనిపిస్తా ఉందా?
నిజంగా కాదు, brs party గెలుస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు కాబట్టే ఈరోజు మన ఊర్లలో పిచ్చి కుక్కలు ఎట్లా తిరుగుతాయో శ్రీ ముఖ్యమంత్రి ఈడ గలీలో పోంటే అట్లా తిరుగుతున్నాడు. ఏం చేయాలన్నా అర్థమైతలేదు, ఎట్లా ప్రచారం చేయాలి, ఎవడు సహకరించలేని పరిస్థితి, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులే సహకరించలేని పరిస్థితి. వాళ్ళే వీడు ఎప్పుడు దిగిపోవాలి, వీడు మా కాంగ్రెస్ పార్టీని ముప్పై ఏళ్ళు వచ్చే ముప్పై ఏళ్ళు బొంద పెట్టేసిండు, వీడిని వీని బాధ ఎట్లా పోతుంది, వీని పీడ పోగొట్టాలంటే ఈడ ఎవడో కొట్టాలని కాంగ్రెస్ నాయకులే గలి గలి తిరిగి వాళ్ళే చెప్తున్నారు, మా కాంగ్రెస్కి అయితే ఓటేయకుర్రి, బీఆర్ఎస్కే ఓటేయండి అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు దాదాపుగా అంటే brs party ఏమో ktr ఏమో ఒక పక్కన naveen yadav గెలిస్తే చేసేది ఏం లేదు, లంకె బిందెలు కాదు ఖాళీ కుండలు ఉన్నాయని స్వయంగా revanth రెడ్డి చెప్తున్నాడు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ వేరే నాయకులు ఏం చెప్తా ఉన్నారు అంటే క్లియర్గా అసలు ఖాళీ కుండలు చేసిందే ktr గా అంటా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు మీరు ఒకటి ఆలోచన చేయాలి, ఇక్కడ ఖాళీ కుండల సంపద సృష్టించే తెలివి ఉండాలి ముందు. రాష్ట్రం ఏ ఏ పరిస్థితిలో ఉండే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఏ పరిస్థితిలో ఉండే, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొచ్చినారు, పది పది సంవత్సరాల రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఎంత పురోగతి చెందింది, ఎన్ని ప్రాజెక్టులు అయినాయి, ఎంత డెవలప్మెంట్ అయింది, ప్రజలకు ఏ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అందినాయి అనేది మీరే ఆలోచన చేయాలి. అన్నీ కూడా కండ్ల ముందు ఉన్నాయి, ఏం దాచిపెట్టేది కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ ప్రతి ఒక్కటి కండ్ల ముందు ఉన్నది. గద్దెన ఎక్కక ముందు ఏది పడితే జడపడ ఏది పడితే అది మాటలు మాట్లాడిర్రు, ఏది పడితే అది చెప్పినారు. ఈరోజు అది చేసే శాతం అయితే లేదు, శాతం అయితే లేదు కాబట్టి ఎదుటోళ్ళ మీద వేయాలి కాబట్టి ఏదో ఇవ్వాలి బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎన్ని చేసినా ప్రజలకు మాత్రం అన్ని విషయాలు గుర్తున్నాయి. కేసీఆర్ గారు ఏం చేసిర్రు, కేసీఆర్ గారి హయాంలో ఏ విధంగా ప్రజలకు లబ్ధి చేకూరింది, కేసీఆర్ గారి హయాంలో ప్రజల చేతిలో డబ్బులు ఏ విధంగా ఉండే, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది. ఒక పక్క వాళ్ళకి ఎట్లాంటి బిజినెస్లు లేవు, ప్రజలకు ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి, ప్రైవేట్ కంపెనీలలో కంపెనీలు ఏవి కూడా నడవలేని పరిస్థితి, ఆర్థిక పరిస్థితి దాని దయనీయంగా ఉంది. అదే కాకుండా రియల్ ఎస్టేట్ అయితే హైదరాబాద్లో ఈ హైడ్రా తీసుకొచ్చి పూర్తిగా కుప్పగూల్చి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు? రెండు సంవత్సరాల అనే కదా కేసీఆర్ గారు పది సంవత్సరాలు కష్టపడి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా నెంబర్ వన్గా నించబెడితే ఈయన రెండు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టడానికే కేసీఆర్కి ఒకటో స్థానానికి తీసుకురావడానికి పది సంవత్సరాలు పడితే ఈయనకు రాష్ట్రాన్ని రెండు సంవత్సరాలలో లాస్ట్ ప్లేస్కి తీసుకొచ్చి ఈయన చేసిన కథ ఈ విధంగా ఉంది.
అంటే జూబ్లీహిల్స్ పరిస్థితి ఏంటంటే జూబ్లీహిల్స్ లో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఇక్కడ వీధి వీధి తిరుగుకుంటా క్లియర్ గా కార్నర్ మీటింగ్లలో కూడా స్వయంగా ఏం చెప్తా ఉన్నా అంటే అజారుద్దీన్ మంత్రి అయిపోయిండు, రేపు ఇక మన naveen yadav ఎమ్మెల్యే అవుతాడు, మొత్తం మీకు అండగా ఉంటారు, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజల ఆశీర్వాదంతో అంతా మంత్రులు ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు, ఈసారి ఖచ్చితంగా naveen yadav గెలవాలని చెప్తా ఉన్నారు, యువ నాయకుడిని ఆశీర్వదించాలని చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తా ఉన్నారు దీన్ని? మీరేమో మరొక పక్క ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కానీ ఇంకా కొంతమంది కౌశిక్ రెడ్డి ఇట్లా ఏమంటా ఉన్నారు అంటే గంగుల కమలాకర్ ఆ రౌడీ అని స్వయంగా చెప్తా ఉన్నారు. మీరు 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 ఏ రకంగా భావిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి?
naveen yadav అయితే గెలిచే పరిస్థితులు లేవు. ఒకవేళ గెలిచినా కానీ naveen yadav అజరుద్దీన్ కొట్టి చంపేస్తాడు. వీడికి వస్తే నా నియోజకవర్గంలో నువ్వు ఎవరు రాబాయ్ అని చెప్పి naveen yadav అజరుద్దీన్ కొట్టి చంపేస్తాడు. ఇక అజరుద్దీన్ మంత్రి అయ్యి చేసేదేముంది, పీకేదేమున్నది? మా అజరుద్దీన్ ఎవడు? ఆట దొంగ. ముఖ్యమంత్రి ఎవడు? ఓటుకు నోటు దొంగ. ఈ దొంగలు దొంగలు కలిసి రాజ్యం పంచుకొని నాటు ఇవాళ naveen yadav గెలవంగానేనంట అజరుద్దీన్ వచ్చి ఈడేమో చేస్తాడంట. నవీన్ అంత అజరుద్దీన్కి నిజంగా అంత చరిష్మా ఉండి అంత ఫేమ్ ఉన్నోడే అయితే అజరుద్దీనే ఈడ మొన్న ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై మూడులో నిల్చున్నప్పుడు గెలవాలి. ఆయన చెల్లని రూపాయనే ఆయన నీ నుంచి పంపించేస్తే ఆయన నువ్వేదో పాలిష్ చేసి వీడికి పంపించి నువ్వు మొత్తం హీరోనే ఆయన రేపటి నుంచి ఈయననే చూస్తాడు చేస్తాడు అంటే అవుతుందా? ఈ ముఖ్యమంత్రికి తెలివి ఉండి మాట్లాడుతున్నాడా, తెలివి లేక మాట్లాడుతున్నాడా? ఈరోజు ఆయన గెలుపు గుర్రం మేమే అని మాట్లాడతాడు. ఆయన గెలుపు గుర్రం అయితే ఇంట్లో కూర్చొని గెలిపియాలి కానీ ఈడ గల్లీలల్లో తిరిగి ఇంతగానం తిరిగి ఇంత రోజు ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి చరిత్రలో ఏంటి ఆయన చూసిరా? ఒక నియోజకవర్గంలో ఆ ఆరు నుంచి ఏడు సార్లు పర్యటించి ఒక బై ఎలక్షన్లో ఇంత కష్టపడి ఇంత చేసి పరిస్థితి ఎన్నడైనా మనం చూసినామా? ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారు కావాలి, కేసీఆర్ నాయకత్వం కావాలి, brs party తిరిగి రావాలని చెప్పి కోరుకొని ఉన్నారు. కాబట్టి ఆ విషయం ముఖ్యమంత్రికి కూడా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఈరోజు అధికారులను పోలీసులను ఉపయోగించి మా కార్యకర్తలని మా నాయకులను బెదిరించి ఈరోజు ఆయన ఏదో ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రజలకు ఎన్ని మభ్యపెట్టినా ఎంత చెప్పినా ఈయన ఎన్ని చేసినా ఈయన ఆరు గ్యారంటీలు కాదు అరవై గ్యారంటీలు ఇంకో నాలుగు వందలు కాదు నలభై వేల హామీలు ఇచ్చినా ప్రజలు లోపలికి పోయి కేవలం brs party కారు గుర్తుపైనే గుద్దుతారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉందంటే ఒక పక్కన ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాం, దాదాపు ఊర్లలో చూస్తే ఎక్కడికి పోయినా కూడా ముగ్గు పోసి ఫోటోలు కొట్టుకొని పోతా ఉన్నారు, ఇంకా రెండు రోజులు అయితే ఇండ్లు వస్తాయి, కళ్యాణ లక్ష్మి అన్ని కూడా వస్తాయి, అంటే తులం బంగారం అంటే కొద్దిగా బంగారం రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇవ్వలేకపోతుండొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఉన్నటువంటి పరిస్థితులలో మరి గతంలో కేసీఆర్ కూడా మూడు ఎకరాలు ఇస్తా అని ఇయ్యలేదు, ఆయన ఏమైనా అడిగిరా మీరు, ఇప్పుడు వచ్చి మమ్మల్ని అన్ని అడుగుతా ఉన్నారు అంటారు. మరి మీరు ఎట్లా చూస్తా ఉన్నారు ఎన్ని పథకాలు కావంటారు? ఇప్పుడు రేషన్ కార్డులు అయితే ప్రత్యేకంగా లక్షల ప్రతి ఒక్కరికి సన్న బియ్యం, ఇంతకుముందు అంటే రేషన్ దందా నడిచేది, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అన్నం వండుకొని తింటా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. మరి వీటిని ఎట్లా చూస్తా ఉన్నారు? పథకాలు
రేషన్ సన్నబియ్యం అంటే మొన్న రేషన్ లారీలు ఎవరి దగ్గర దొరికినాయండి? వాళ్ళ ఎమ్మెల్యే గన్మెన్లు, వాళ్ళ ఎమ్మెల్యే పిఎల్ఏ కదా దొరికిండ్రు రేషన్ బియ్యంతో. మా నాయకులు అయితే ఎన్నడూ కూడా రేషన్ బియ్యంతో దొరకలే కదా. సన్న బియ్యం అంటే అవి ఆయన ఇచ్చేది. చిన్నపిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, మహిళల్ని మోసం చేస్తుండు. దొడ్డు బియ్యంని పాలిష్ చేసి సన్న బియ్యం లేక మార్చి ఈరోజు ఇచ్చుకుంటూ ఇంకా ఇవన్నీ కలబొల్లి మాటలు చెప్తుండు ఆయన. అదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన అంటున్నాడు. రండి మా నియోజకవర్గాన్ని రండి చూపిస్తాం. ఎంతమందికి ఇంకా ఒక ఫస్ట్ బిల్లే రాక ప్రజలు అప్పులు తెచ్చి బేస్మెంట్ కట్టి పిల్లర్లు వేసి డబ్బులు లేక ఎక్కడ ఉన్న ఇల్లు గులగొట్టుకొని ఈయన ఏదో చేస్తాడు, ఏదో పొడుస్తాడు, ఇస్తాడు అని చూస్తే ఎక్కడక్కడ అవే ఆగిపోయి ఉన్న పరిస్థితి. ఈ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలో కేసీఆర్ గారు మూడు వేల ఎనిమిది వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇదే వెంగళరావు నగర్ డివిజన్లో ఐదు వందల అరవై రెండు ఇండ్లు ఇవ్వడం జరిగింది కొల్లూరులో. ఈరోజు ప్రజలకు ఒక్కొక్కరికి అది యాభై లక్షల రూపాయల ఆస్తి సృష్టించడం జరిగింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఏదైనా ప్రజలకు కావాల్సింది ఏంటి, వాళ్ళకి ఏ విధంగా ఆస్తి సృష్టించాలి, వాళ్ళకి ఏ విధంగా సంపద సృష్టించాలి, వాళ్ళను ఏ విధంగా ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళని ఏ విధంగా పైకి తేవాలని రైతుల గురించి కానీ ఇక్కడ మహిళల గురించి కానీ అందరి గురించి ఆలోచించి చేసిండు కేసీఆర్. ఈయన ఏం చేస్తున్నాడు, నేను ఐదు లక్షలు ఇస్తా ఇండ్ల మీ ఇల్లు కట్టుకోండి అంటే ఉన్న ఇల్లు గులగొట్టుకొని వాళ్ళు పెంకటింట్లో గుడిసెల్లో ఉండేటోళ్ళు. అయ్యా అప్ప అని కష్టము నష్టము ఆ ఇంట్లో ఉండి జీవనం సాగించేవారు. అట్లాంటి వాళ్ళని ఉన్న ఇల్లు గులగొట్టి రోడ్డు మీద వేసి వాళ్ళకి ఆ బిల్లులు ఇవ్వకుండా ఆ ఇండ్లు కట్టకుండా ఆ పరిస్థితి ఉన్నది ఊర్లల్లో. ఇక్కడ వచ్చి నేను ఇండ్లు ఇస్తా చేస్తా అంటే ఈరోజు హైడ్రా పెట్టి ఉన్న ఇల్లు గులగొట్టకుంటే చాలు. ఈ ప్రజలు చెప్తున్నారు, సార్ ఈ ఈ గవర్నమెంట్ ఈ ఎన్నికలు అయిపోయినాక మా ఇల్లు గులగొడతారంట, మా అరవై గజాలు గులగొడతారంటగా, మా ఎనభై గజాలు గులగొడతారంట కదా అని మేము బస్తీలలో తిరుగుతుంటే వాళ్ళే చెప్తారు. వాస్తవం. ఈరోజు వాళ్ళందరినీ గులగొట్టే ప్లాన్ పెట్టుకుండు revanth రెడ్డి. కానీ ఈ ఎన్నికలు వచ్చి ఆపిండు. ఈ ఎన్నికల తర్వాత వాళ్ళు గులగొడతారు. అంతెందుకు, ఈ బస్తీలో చూస్తే రెండు సంవత్సరాల క్రితం పుష్కలమైన నీళ్ళు వచ్చేవి ఈ బస్తీలో. ఈరోజు రోజుకి రెండు గంటలు కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు నీళ్ళ కోసం అల్లాడిపోతున్నారు. ఎన్నడూ కూడా ఈ బస్తీలలో గత పదేళ్లలో ట్యాంకర్లు కనిపించాలి. కానీ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి మేము చూస్తుండగా కూడా రోజు ఒక్కొక్క గల్లీకి ట్యాంకర్ రావడం జరుగుతుంది, నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే పరిస్థితి ఏడికి దిగజార్చిండు. ఈరోజు హుసేన్ సాగర్ కానీ గండిపేట కానీ అన్నీ కూడా ఫుల్ నీళ్ళతోని పుష్కలంగా ఉన్నాయి. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్లు లేకుండే, అయినా కానీ వారు ప్రతి ఒక్క ఇంటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి, అది కూడా ఫ్రీగా ఇచ్చిండు. ఈరోజు ఈరోజు ఇక్కడ ప్రజలకు మళ్ళీ నల్ల బిల్లులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఇంట్లో చూస్తే పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు బిల్లు అంతా యాడ్ చేసి ముప్పై ఐదు వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, అరవై ఐదు వేలు ఈ విధంగా బిల్లులన్నీ ఉన్నాయి. అంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ప్రజలను పీడిస్తున్నాడో ఈ revanth రెడ్డి అనేది.
ప్రజలను పీడించి వసూలు చేసిన ట్యాక్సీలు అన్నీ కూడా తీసుకుపోయి కాంట్రాక్టర్లకు వాళ్ళకు అందరూ ఎవరైతే కమిషన్ ఇస్తారో వాళ్ళకు దోచిపెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు దాదాపుగా జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో సర్వేలన్నీ కూడా మీ brs పార్టీకి అనుకూలంగా వచ్చినప్పటికి కూడా బయట కొంతవరకు చర్చ ఏం జరుగుతూ ఉందంటే brs party కేసీఆర్, ktr స్వయంగా సర్వేలలో పైసలు ఇచ్చి పాజిటివ్ ఒపీనియన్ ఇప్పిస్తా ఉన్నాడు, లేదంటే మొత్తం వస్తా ఉన్నది అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. ఇంకొక రకంగా ఏంటంటే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో brs party అభ్యర్థి డమ్మీ క్యాండిడేట్, అక్కడ ఆమెకు ప్రజలతో కనెక్టివిటీ లేదు, ప్రజలకు మమేకమైనటువంటి విషయం అంటే ఇన్ని రోజులు బయటికి ఎక్కడ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో లేదు, candidate weak, only car sir అని ktr ని కేసీఆర్ని కారు గుర్తును చూసే గెలిపిస్తారు, లేదంటే గెలిచేంత లేదు brs పార్టీకి అని చెప్తా ఉన్నారు. ఇంకొక పక్క naveen yadav ఏం బలంగా ఉన్నాడు, యువకుడు, స్థానికంగా ఉన్నాడు, ఏమైనా సమస్య ఉంటే పది రూపాయలు ఇచ్చి ఆటో ఇచ్చి ఆడ దిగితే పరిష్కరిస్తాడు, ఆయన దగ్గరే ఉంటాడు అని చెప్పి లోకల్ క్యాండిడేట్ అని చెప్తా ఉన్నారు. మరి దీన్ని ఎట్లా చూస్తా ఉన్నారు ఫైనల్?
హైదరాబాద్లో లోకల్ నాన్ లోకల్ అని ఏముండదండి. హైదరాబాద్లో అందరూ కూడా లోకలే, ఎవరు నాన్ లోకల్ కాదు. హైదరాబాద్ అందరిది. హైదరాబాద్ ఓవర్ అబ్బ సొత్తో ఓవర్ అయ్య సొత్తో కాదు, ఒకరిది కాదు. హైదరాబాద్ అందరిది. దాదాపు ఇక్కడ కోటిన్నర జనాభా ఉంటారు. అందరికీ సంబంధించిన వాళ్ళు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ అన్నదమ్ములు లేక వచ్చి ఈ ప్రాంతంలో ఉంటారు. ఈ ప్రాంతంలో వాళ్ళ జీవనం సాగిస్తారు. ఈ ప్రాంతం నుంచే వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ ఆఫీస్లకు పోవడం కానీ, స్కూళ్ళకు కానీ, వాళ్ళ బిజినెస్ కానీ అన్నీ ఈ ప్రాంతం నుంచే చేసుకుంటారు. ఇక్కడ హైదరాబాదు ఎవడు సొత్తు కాదు, ఇక్కడ హైదరాబాద్లో ఎవడు కూడా లోకల్ కాదు. నెంబర్ టూ, ఏదైతే మీరు ఈరోజు మా maganti sunitha గారిని డమ్మీ క్యాండిడేట్ అంటుండో, వాళ్ళకి ఏంటంటే పొద్దున్న లేస్తే వాళ్ళ రాహుల్ గాంధీని డమ్మీని చూసి అందరు కూడా అట్లే డమ్మీగా ఉంటారు అని వాళ్ళు అనుకుంటున్నారు. maganti sunitha గారు గోపీనాథ్ గారు వెన్నంట ఉండి ఆమె కూడా ప్రతి క్షణం ప్రజలు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని పలకరించడం కానీ చేయడం కానీ అన్నీ కూడా చేస్తారు. అనుకోని పరిస్థితుల్లో ఈరోజు గోపీనాథ్ గారు అకాల మరణం చెందడంతో వాళ్ళ కుటుంబం బయటికి రావాల్సి వచ్చిన పరిస్థితి. ఆ మహిళ ఈరోజు వచ్చింది. వచ్చినాక కూడా మీరు చూసినారు, ఎక్కడ పోయినా ప్రజలకు ఆమె ఏ విధంగా స్పందన ఉంది, ప్రజల్లో ఏ విధంగా కలుపుకొని పోతుంది, ప్రజలను ఏ విధంగా హత్తున చేర్చుకుంటుంది, ప్రజలతో ఏ విధంగా కలిసి ఉంటుందో మీరు అందరు కూడా చూసింది. కాబట్టి ఇక్కడ నా naveen yadav చేసేది ఏముండదు. వాళ్ళు ఇవాళ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవసరానికి ఇవాళ ప్రజల్ని దగ్గర తీసుకున్నారు. రేపు అదే naveen yadav అన్న, naveen yadav వాళ్ళ అయ్యా, అయ్యా naveen yadav వాళ్ళ తమ్ముడు కాళ్ళు వేసి తంతనే ఉంటారు ఒక్కొక్కరిని, ఏ ఎవడరా మీరు అని మాట్లాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు ఈ పార్టీకే. కాబట్టి సర్వేలన్నీ కూడా పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా పాజిటివ్గా brs పార్టీకి సర్వేలన్నీ కూడా అనుకూలంగా తెలియజేస్తున్నాయి. అదే కాకుండా ముఖ్యమంత్రి చేయించుకున్న సర్వేలో కూడా brs party గెలుస్తుందని వచ్చింది. కాబట్టి ఈరోజు అయినా ఆరు నుంచి ఏడు నియోజకవర్గాలు రోజు ఈ విధంగా తిరుగుతుండే. ఏ ముఖ్యమంత్రి అయినా ఇంత పిచ్చోడు కాకుంటే బైక్ ర్యాలీ అయినా చేస్తాడా అండి?
బైక్ ర్యాలీ రెండు రోజులు, అది కూడా ఒక నియోజకవర్గంలో బైక్ ర్యాలీ ముఖ్యమంత్రి తిరుగుతుండంటే ఆయన ఏ పరిస్థితికి వచ్చిండు? ఆయన అంటాడు కదా, నేను కేసీఆర్ని గద్దె దింపినా గద్దె దింపినా అని. ఈయన ఇప్పుడు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి బైక్ కాడికి తీసుకొచ్చినాం. రేపు ఆఖరికి చిప్ప ఇచ్చి పంపిస్తాం వచ్చే మూడు సంవత్సరాలు. అది కూడా గ- బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇది మొత్తానికి అయితే brs party చేస్తున్నటువంటి ప్రచారానికి ముఖ్యమంత్రి revanth రెడ్డి స్వయంగా ఇండైరెక్ట్ గా ఒక మూతిగాలి మూతిగాలి మూతిగాలిన పిల్లి లెక్క, కాలు గాలిన కుక్క లెక్క తిరుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో ఒక చిప్పనిచ్చి మరీ ముందుకు పంపిస్తామని కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి జూబ్లీహిల్స్ ప్రజా ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి అంశాన్ని.